ॐ నమః శివాయ.
ఓం శాంతి. 27/2/2025. మధురమైన పిల్లలు, సత్యం యొక్క సాంగత్యం జ్ఞానమార్గంలోనే ఉంటుంది. ఇప్పుడు మీరు సత్యమైన తండ్రి యొక్క సాంగత్యంలో కూర్చున్నారు. తండ్రి స్మృతిలో ఉండటమనగా సత్సంగం చేయటము. ప్రశ్న: సత్సంగం యొక్క అవసరం పిల్లలైన మీకు ఇప్పుడే ఉంది, ఎందుకు? జవాబు: ఎందుకంటే తమో ప్రధానమైన ఆత్మ ఒక్క సత్యమైన తండ్రి, సత్యమైన శిక్షకుడు మరియు సద్గురువు యొక్క సాంగత్యంతోనే సతో ప్రధానంగా అనగా నలుపు నుండి తెలుపుగా అవ్వగలదు. సత్సంగం లేకుండా నిర్బల ఆత్మ శక్తిశాలిగా అవ్వలేదు. తండ్రి సాంగత్యంతో ఆత్మలో పవిత్రతా బలం వస్తుంది. 21 జన్మల కొరకు వారి నావ తీరం చేరుకుంటుంది. ఓం శాంతి. పిల్లలైన మీరు సత్సంగంలో కూర్చున్నారు. ఈ సత్యం యొక్క సాంగత్యంలో కల్పకల్పము సంగమంలోనే పిల్లలు కూర్చుంటారు. సత్య సాంగత్యమని దేనినంటారో ప్రపంచంలోని వారికెవ్వరికీ తెలీదు. సత్సంగం అనే పేరు అవినాశిగా నడుస్తూ వచ్చింది. మేము ఫలానా సత్సంగానికి వెళ్తున్నాము అని భక్తి మార్గంలో కూడా అంటారు. ఇప్పుడు వాస్తవానికి భక్తి మార్గంలో ఎవ్వరూ సత్సంగానికి వెళ్లరు. సత్సంగం ఉండేదే జ్ఞానమార్గంలో. ఇప్పుడు మీరు సత్యం యొక్క సాంగత్యంలో కూర్చున్నారు. ఆత్మలు సత్యమైన తండ్రి సాంగత్యంలో కూర్చున్నారు. వేరే ఏ స్థానంలోనూ ఆత్మలు పరంపిత పరమాత్ముని సాంగత్యంలో కూర్చోరు. తండ్రి గురించి తెలియదు. మేము సత్సంగానికి వెళ్తున్నాము అని అంటారు, కానీ వారు దేహాభిమానంలోకి వచ్చేస్తారు. మీరు దేహాభిమానంలోకి రారు. మేము ఆత్మలము సత్యమైన బాబా సాంగత్యంలో కూర్చున్నాము అని మీరు భావిస్తారు. ఇతర మనుషులెవ్వరూ సత్యం యొక్క సాంగత్యంలో కూర్చోలేరు. సత్యం యొక్క సాంగత్యం ఈ పేరు కూడా ఇప్పుడే ఉంది. సత్యం యొక్క సాంగత్యం దీని అర్థాన్ని యథార్థ రీతిలో తండ్రి కూర్చుని అర్థం చేయిస్తారు. ఆత్మలైన మీరిప్పుడు సత్యం అయిన పరమాత్మ తండ్రితో పాటు కూర్చున్నారు. వారు సత్యమైన తండ్రి, సత్యమైన టీచర్, సత్యమైన గురువు. కావున మీరు సత్సంగంలో కూర్చున్నారు. ఇక ఇక్కడ కూర్చున్నా లేక ఇంట్లో కూర్చున్నా స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేస్తారు.
ఆత్మలమైన మనము ఇప్పుడు సత్యమైన తండ్రిని స్మృతి చేస్తున్నాము, అనగా సత్యం యొక్క సాంగత్యంలో ఉన్నాము. తండ్రి మధుబన్లో కూర్చున్నారు. తండ్రిని స్మృతి చేసే యుక్తులు కూడా అనేక రకాలవి లభిస్తాయి. స్మృతితోనే వికర్మలు వినాశనమవుతాయి. మనము 16 కళల సంపూర్ణులుగా అవుతామని, ఆ తర్వాత దిగుతూ దిగుతూ కళలు తగ్గుతూ ఉంటాయని ఇది కూడా పిల్లలకు తెలుసు. భక్తి కూడా మొదట అవ్యభిచారిగా ఉంటుంది. ఆ తర్వాత పడిపోతూ పడిపోతూ వ్యభిచారి భక్తిగా అయ్యేటప్పటికీ తమో ప్రధానంగా అయిపోతారు. అప్పుడిక వారికి సత్యం యొక్క సాంగత్యం తప్పకుండా కావాలి. లేదంటే పవిత్రంగా ఎలా అవుతారు? కావునిప్పుడు ఆత్మలైన మీకు సత్యమైన తండ్రి సాంగత్యం లభించింది. నేను బాబాను స్మృతి చేయాలి, వారి సాంగత్యంలోనే ఉండాలి అని ఆత్మకు తెలుసు. స్మృతిని కూడా సాంగత్యమని అంటారు. ఇక్కడున్నది సత్యం యొక్క సాంగత్యం. ఈ దేహం ఉంటున్నప్పటికీ ఆత్మైన మీరు నన్ను స్మృతి చేయండి. ఇదే సత్యం యొక్క సాంగత్యం. ఉదాహరణకు ఇతనికి ఒక పెద్ద వ్యక్తి సాంగత్యం లభించింది, అందుకే దేహాభిమానిగా అయిపోయాడు అని అంటూ ఉంటారు కదా. ఇప్పుడు మీకు సత్యమైన తండ్రితో సాంగత్యం జోడించబడింది. దీని ద్వారా మీరు తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అయిపోతారు. తండ్రి అంటారు, నేను ఒకేసారి వస్తాను. ఇప్పుడు ఆత్మకు పరమాత్మతో సాంగత్యం జోడించబడిన కారణంగా మీరు 21 జన్మల కొరకు దాటేస్తారు. ఆ తర్వాత మళ్లీ మీకు దేహ సాంగత్యం అంటుకుంటుంది. ఇది కూడా డ్రామాగా తయారై ఉంది. తండ్రి అంటారు, పిల్లలైన మీ సాంగత్యం నాతో ఉన్నట్లయితే మీరు సతో ప్రధానంగా అవుతారు. అప్పుడు బంగారు యుగం వారు అని అంటారు. సాధు సన్యాసులు మొదలైన వారు ఆత్మ నిర్లేపి అని, అందరూ పరమాత్మే పరమాత్మ అని భావిస్తారు. మరి దీని అర్థం పరమాత్మలో మాలిన్యం చేరింది అని. పరమాత్మలోనైతే మాలిన్యం చేరదు. తండ్రి అంటారు, పరమాత్మనైన నాలో మాలిన్యం చేరుతుందా? లేదు. నేనైతే సదా పరంధామంలో ఉంటాను. ఎందుకంటే నేను జనన మరణాల్లోకి రాను. మీలో కూడా కొందరి సాంగత్యం ఎక్కువగా, కొందరి సాంగత్యం తక్కువగా ఉందని పిల్లలైన మీకు తెలుసు. కొందరైతే బాగా పురుషార్థం చేసి యోగంలో ఉంటారు. ఎంత సమయమైతే ఆత్మ తండ్రి సాంగత్యంలో ఉంటుందో అంత లాభం ఉంటుంది. వికర్మలు వినాశనమవుతాయి.
తండ్రి అంటారు, ఓ ఆత్మలారా, తండ్రినైన నన్ను స్మృతి చేయండి, నాతో సాంగత్యం చేయండి. నేను ఈ శరీరం యొక్క ఆధారమైతే తీసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే పరమాత్మ ఎలా మాట్లాడగలరు? ఆత్మ ఎలా వినగలదు? ఇప్పుడు పిల్లలైన మీ సాంగత్యం సత్యంతో ఉంది. సత్యమైన తండ్రిని నిరంతరం స్మృతి చేయాలి. ఆత్మ సత్యం యొక్క సాంగత్యం చేయాలి. ఆత్మ కూడా అద్భుతమైనది, పరమాత్మ కూడా అద్భుతమైన వారు, ప్రపంచం కూడా అద్భుతమైనది. ఈ ప్రపంచ చక్రం ఎలా తిరుగుతుంది? ఇది అద్భుతం. మీరు డ్రామా అంతటిలో ఆల్రౌండ్ పాత్రను అభినయిస్తారు. మీ ఆత్మలో 84 జన్మల పాత్ర నిశ్చితమై ఉంది. ఇది అద్భుతం. సత్యుగ ఆత్మలు మరియు ఈ రోజుల్లోని ఆత్మలు ఉన్నారు. అందులోనూ మీ ఆత్మ అందరికంటే ఎక్కువ ఆల్రౌండర్. నాటకంలో కొందరి పాత్ర ప్రారంభం నుండి ఉంటుంది, కొందరిది మధ్యలో నుండి, కొందరిది అంతిమంలో పాత్ర ఉంటుంది. అవన్నీ హద్దులోని డ్రామాలు. అవి కూడా ఇప్పుడే తయారయ్యాయి. ఇప్పుడు సైన్స్ యొక్క తీవ్రత ఎంతో ఉంది. సత్యుగంలో సైన్స్ బలం ఎంత ఉంటుంది? కొత్త ప్రపంచం ఎంత త్వరగా తయారవుతూ ఉండొచ్చు? అక్కడ పవిత్రతా బలం ముఖ్యమైనది. ఇప్పుడు నిర్బలులుగా ఉన్నారు, అక్కడున్నది శక్తివంతులు. ఈ లక్ష్మీనారాయణలు శక్తివంతమైన వారు కదా. ఇప్పుడు రావణుడు బలాన్ని లాక్కున్నాడు. మళ్లీ మీరు ఆ రావణుడిపై విజయాన్ని పొంది ఎంత శక్తివంతంగా అవుతారు? ఎంతగా సత్యం యొక్క సాంగత్యం చేస్తారో, అనగా ఆత్మ ఎంతగా సత్యమైన తండ్రిని స్మృతి చేస్తుందో అంత శక్తివంతంగా అవుతుంది. చదువులో కూడా బలమైతే లభిస్తుంది కదా. మీకు కూడా బలం లభిస్తుంది. మొత్తం విశ్వంపై మీరు రాజ్యం చేస్తారు. ఆత్మకు సత్యంతో యోగమనేది ఈ సంగమంలోనే ఉంటుంది. తండ్రి అంటారు, ఆత్మకు నా సాంగత్యం లభించడంతో ఆత్మ చాలా శక్తివంతంగా తయారవుతుంది. తండ్రి వరల్డ్ ఆల్మైటీ అథారిటీ, సర్వశక్తివంతుడు కదా. వారి ద్వారా బలం లభిస్తుంది. ఇందులో సర్వవేద శాస్త్రాల ఆది మధ్యాంతాల జ్ఞానము వచ్చేస్తుంది.
ఏ విధంగా తండ్రి సర్వశక్తివంతుడో అలా మీరు కూడా శక్తివంతంగా అవుతారు. విశ్వంపై మీరు రాజ్యం చేస్తారు. దానిని మీ నుండి ఎవ్వరూ లాక్కోలేరు. మీకు నా ద్వారా ఎంత బలం లభిస్తుంది, వీరికి కూడా బలం లభిస్తుంది. ఎంతగా తండ్రిని స్మృతి చేస్తారో అంత బలం లభిస్తుంది. తండ్రి వేరే ఏ కష్టమూ ఇవ్వరు. కేవలం స్మృతి చేయాలి అంతే. 84 జన్మల చక్రం ఇప్పుడు పూర్తయింది. ఇప్పుడు తిరిగి వెళ్ళాలి. ఇది అర్థం చేసుకోవడం ఏమంత పెద్ద విషయం కాదు. ఎక్కువ విస్తారంలోకి వెళ్లాల్సిన అవసరం లేదు. బీజాన్ని తెలుసుకోవడం ద్వారా దీని నుండి మొత్తం వృక్షమంతా ఈ విధంగా వెలువడుతుంది అని అర్థం చేసుకుంటారు. సారం బుద్ధిలోకి వచ్చేస్తుంది. ఇవి చాలా విచిత్రమైన విషయాలు. భక్తి మార్గంలో మనుషులు ఎన్ని ఎదురుదెబ్బలు తింటారు, ఎంత శ్రమిస్తారు, కాని ఏమీ లభించదు. అయినా తండ్రి వచ్చి మిమ్మల్ని విశ్వానికి యజమానులుగా తయారు చేస్తారు. మనం యోగబలంతో విశ్వానికి యజమానులుగా అవుతాము. ఈ పురుషార్థమే చేయాలి. భారత్ యొక్క యోగం ప్రసిద్ధమైనది. యోగం ద్వారా మీ ఆయువు ఎంత ఎక్కువ అవుతుంది, సత్యం యొక్క సాంగత్యంతో ఎంత లాభం కలుగుతుంది. ఆయువు కూడా ఎక్కువ అవుతుంది మరియు శరీరం కూడా నిరోగిగా అవుతుంది. ఈ విషయాలన్నీ పిల్లలైన మీ బుద్ధిలోనే కూర్చోబెట్టడం జరుగుతుంది. బ్రాహ్మణులైన మీకు తప్ప ఇంకెవ్వరికీ సత్యంతో సాంగత్యం లేదు. మీరు ప్రజాపిత బ్రహ్మకు సంతానము మరియు తాతగారికి మనవలు. మరి మేము ఆ తాతగారికి మనవలము అని అంతటి సంతోషముండాలి కదా. వారసత్వం కూడా తాతగారి నుండే లభిస్తుంది. ఇదే స్మృతి యాత్ర. బుద్ధిలో ఇదే స్మరణ ఉండాలి. ఆ సత్సంగాల్లోనైతే ఒక చోటుకు వెళ్లి కూర్చుంటారు. ఇక్కడ ఆ విషయం కాదు. ఒకచోట కూర్చోవడం ద్వారానే సత్యంతో సాంగత్యం ఉంటుంది అనేమీ కాదు. అలా కాదు. లేస్తూ కూర్చుంటూ నడుస్తూ తిరుగుతూ మనము సత్యం యొక్క సాంగత్యంలో ఉన్నాము. ఒకవేళ వారిని స్మృతి చేసినట్లయితేనే. స్మృతి చేయకపోతే దేహాభిమానంలో ఉన్నట్లు. దేహం అసత్యమైన వస్తువు కదా. దేహాన్ని సత్యమని అనరు. శరీరం జడమైనది, అది పంచతత్వాలతో తయారైనది. అందులో ఆత్మ లేనట్లయితే చలనమేమీ ఉండదు. మనుషుల శరీరానికి విలువేమీ లేదు.
మిగిలిన అన్ని శరీరాలకు విలువ ఉంది. సౌభాగ్యమైతే ఆత్మకే లభిస్తుంది. నేను ఫలానాను అని ఆత్మే అంటుంది కదా. తండ్రి అంటారు, ఆత్మ ఎలా తయారైపోయింది? గుడ్లు, చేపలు అన్నిటినీ తినేస్తుంది. ప్రతి ఒక్కరూ భస్మాసురులే. తమను తామే భస్మం చేసుకుంటారు. ఎలా? కామచితిపై కూర్చుని ప్రతి ఒక్కరూ తమను తాము భస్మం చేసుకుంటున్నారు అంటే మరి భస్మాసురులైనట్లే కదా. ఇప్పుడు మీరు జ్ఞానచితిపై కూర్చుని దేవతలుగా అవుతారు. మొత్తం ప్రపంచమంతా కామచితిపై కూర్చుని భస్మమైపోయింది. తమో ప్రధానంగా నల్లగా అయిపోయింది. తండ్రి పిల్లలను నలుపు నుండి తెలుపుగా తయారు చేయడానికి వస్తారు. కావున తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తున్నారు, దేహాభిమానాన్ని వదిలి స్వయాన్ని ఆత్మగా భావించండి. పిల్లలు స్కూల్లో చదువుకుంటారు. ఆ తర్వాత చదువు ఇంట్లో ఉన్నా కూడా బుద్ధిలో ఉంటుంది కదా. అలా ఈ చదువు కూడా మీ బుద్ధిలో ఉండాలి. ఇది మీ విద్యార్థి జీవితం. లక్ష్యముద్దేశం ఎదురుగా నిలబడి ఉంది. లేస్తూ కూర్చుంటూ నడుస్తూ బుద్ధిలో ఈ జ్ఞానం ఉండాలి. ఇక్కడికి పిల్లలు వస్తారు, రిఫ్రెష్ అవుతారు. ఇలా ఇలా అర్థం చేయించండి అని యుక్తులు అర్థం చేయించడం జరుగుతుంది. ప్రపంచంలో ఎన్నో సత్సంగాలుంటాయి. ఎంతమంది మనుషులొచ్చి ఒక చోట పోగవుతారు. వాస్తవానికి అది సత్యం యొక్క సాంగత్యమైతే కాదు. సత్యం యొక్క సాంగత్యమైతే ఇప్పుడు పిల్లలైన మీకే లభిస్తుంది. తండ్రే వచ్చి సత్యుగాన్ని స్థాపన చేస్తారు. మీరు యజమానులుగా అవుతారు. దేహాభిమానం లేక అసత్య అభిమానం వలన మీరు పడిపోతారు. మరియు సత్యం యొక్క సాంగత్యంతో మీరెక్కుతారు. అర్ధకల్పం మీరు ప్రారబ్ధాన్ని అనుభవిస్తారు. అలాగని అక్కడ కూడా మీకు సత్యం యొక్క సాంగత్యం ఉంటుంది అని కాదు. అలా ఉండదు. సత్యం యొక్క సాంగత్యం మరియు అసత్యం యొక్క సాంగత్యం అని ఆ రెండూ ఉన్నప్పుడే అంటారు. సత్యమైన తండ్రి ఎప్పుడైతే వస్తారో అప్పుడే వారు అన్ని విషయాలను అర్థం చేయిస్తారు. ఎప్పటి వరకైతే ఆ సత్యమైన తండ్రి రారో అప్పటి వరకు ఎవరికీ తెలియని కూడా తెలియదు. ఇప్పుడు తండ్రి పిల్లలైన మీకు చెప్తున్నారు, ఓ ఆత్మలారా, నాతో సాంగత్యం పెట్టుకోండి. దేహం యొక్క సాంగత్యం ఏదైతే లభించిందో దాని నుండి అతీతులుగా అవ్వండి.
దేహ సాంగత్యం సత్యుగంలో కూడా ఉంటుంది, కానీ అక్కడ మీరు ఉన్నదే పావనంగా. ఇప్పుడు మీరు సత్యం యొక్క సాంగత్యంతో పతితం నుండి పావనంగా అవుతారు. అప్పుడు శరీరం కూడా సతోప్రధానమైంది లభిస్తుంది. ఆత్మ కూడా సతోప్రధానంగా ఉంటుంది. ఇప్పుడైతే ప్రపంచం కూడా తమోప్రధానంగా ఉంది. ప్రపంచం కొత్తగా మరియు పాతగా అవుతుంది. కొత్త ప్రపంచంలో తప్పకుండా ఆది సనాతన దేవీదేవతా ధర్మం ఉండేది. ఈరోజు ఆ ధర్మాన్ని మాయం చేసి ఆది సనాతన హిందూ ధర్మమని అంటారు. తికమకలో ఉన్నారు. మనము ప్రాచీన దేవీదేవతా ధర్మానికి చెందినవారమని, సత్యుగానికి యజమానులుగా ఉండేవారమని ఇప్పుడు భారతవాసులైన మీరు అర్థం చేసుకుంటారు. కాని ఆ నష ఎక్కడుంది? కల్పమాయునే ఎక్కువ రాసేశారు. అన్ని విషయాలను మర్చిపోయారు. దీని పేరే తికమకదారుల ఆట. ఇప్పుడు సత్యమైన తండ్రి ద్వారా మీరు మొత్తం జ్ఞానం అంతటినీ తెలుసుకోవడం వలన ఉన్నత పదవిని పొందుతారు. మళ్లీ అర్ధకల్పం తర్వాత కిందికి పడిపోతారు. ఎందుకంటే రావణరాజ్యం ప్రారంభమవుతుంది. ప్రపంచము పాతగా అయితే అవుతుంది కదా. మనం కొత్త ప్రపంచానికి యజమానులుగా ఉండేవారమని, ఇప్పుడు పాత ప్రపంచంలో ఉన్నామని మీరు అర్థం చేసుకుంటారు. కొందరికి ఇది కూడా గుర్తుకు రాదు. బాబా మనల్ని స్వర్గవాసులుగా తయారు చేస్తున్నారు. అర్ధకల్పం మనం స్వర్గవాసులుగా ఉంటాము. మళ్లీ అర్ధకల్పం తర్వాత కిందికి పడిపోతాము. ఎందుకంటే రావణ రాజ్యం ప్రారంభమవుతుంది. ప్రపంచం పాతగా అయితే అవుతుంది కదా. బాబా మనల్ని స్వర్గవాసులుగా తయారు చేస్తున్నారని మీరు అర్థం చేసుకుంటారు. అర్ధకల్పం మనం స్వర్గవాసులుగా ఉంటాము. ఆ తర్వాత నరకవాసులుగా అవుతాము. మీరు కూడా నంబర్వార్ పురుషార్థానుసారంగా మాస్టర్ సర్వశక్తివంతులుగా అయ్యారు. ఇది జ్ఞానామృతం యొక్క డోస్. శివబాబాకు పాత ఇంద్రియాలు లభించాయి. కొత్త ఇంద్రియాలైతే లభించవు. పాత వాయిద్యం లభిస్తుంది. తండ్రి రావడం కూడా వానప్రస్థంలోనే వస్తారు. పిల్లలకు సంతోషం కలిగితే తండ్రి కూడా సంతోషిస్తారు. తండ్రి అంటారు, నేను పిల్లలకు జ్ఞానం ఇచ్చి రావణుడి నుండి విడిపించేందుకు వస్తాను. పాత్రనైతే సంతోషంగా అభినయించడం జరుగుతుంది కదా. తండ్రి చాలా సంతోషంగా పాత్రను అభినయిస్తారు. తండ్రికి కల్పకల్పము రావాల్సి ఉంటుంది.
ఈ పాత్ర ఎప్పటికీ అంతం కాదు. పిల్లలకు చాలా సంతోషం ఉండాలి. ఎంతగా సత్యం యొక్క సాంగత్యం చేస్తారో అంత సంతోషం ఉంటుంది. స్మృతి తక్కువగా చేస్తారు, అందుకే అంత సంతోషం ఉండదు. తండ్రి పిల్లలకు ఆస్తినిస్తారు. ఏ పిల్లలైతే సత్యమైన హృదయం కలవారో వారిపై తండ్రికి చాలా ప్రేమ ఉంటుంది. సత్యమైన హృదయం కలవారితో తండ్రి రాజీగా ఉంటారు. లోపల బయట ఎవరైతే సత్యంగా ఉంటారో, తండ్రికి సహాయకులుగా అవుతారో, సేవలో తత్పరులై ఉంటారో వారే తండ్రికి ప్రియమనిపిస్తారు. తమ హృదయాన్ని ప్రశ్నించుకోవాలి, నేను సత్యాతి సత్యమైన సేవ చేస్తున్నానా? సత్యమైన బాబాతో సాంగత్యాన్ని పెట్టుకుంటున్నానా? ఒకవేళ సత్యమైన బాబాతో సాంగత్యం పెట్టుకోకపోతే ఏ గతి పడుతుంది? అనేకులకు మార్గం తెలియజేస్తూ ఉన్నట్లయితే ఉన్నత పదవిని కూడా పొందుతారు. సత్యమైన తండ్రి ద్వారా నేనేం వారసత్వాన్ని పొందాను అనేది తమ అంతరంగంలో చూసుకోవాలి. నంబర్ వారుగా ఉన్నారు అనైతే తెలుసు. ఒకరు ఒకలా వారసత్వాన్ని పొందుతారు, మరొకరు మరోలా పొందుతారు. రాత్రికి పగలుకు ఉన్నంత తేడా ఉంటుంది. అచ్చా, మధురాతి మధురమైన సికిలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, మీకు ఈ దేహం యొక్క సాంగత్యం ఏదైతే లభించిందో ఈ సాంగత్యం నుండి అతీతంగా ఉండాలి. సత్యం యొక్క సాంగత్యంతో పావనంగా అవ్వాలి. రెండవ పాయింట్, ఈ విద్యార్థి జీవితంలో నడుస్తూ తిరుగుతూ బుద్ధిలో జ్ఞానం తిరుగుతూ ఉండాలి. లక్ష్యాన్ని ఉద్దేశాన్ని ఎదురుగా పెట్టుకుని పురుషార్థం చేయాలి. సత్యమైన హృదయంతో తండ్రికి సహాయకులుగా అవ్వాలి. వరదానము: అవ్యభిచారి మరియు నిర్విఘ్న స్థితి ద్వారా మొదటి జన్మ యొక్క ప్రారబ్ధాన్ని ప్రాప్తి చేసుకునే సమీప మరియు సమాన భవ. ఏ పిల్లలైతే ఇక్కడ తండ్రి యొక్క గుణాలకు మరియు సంస్కారాలకు సమీపంగా ఉన్నారో, సర్వ సంబంధాలతో తండ్రి తోడును మరియు సమానతను అనుభవం చేస్తారో వారే అక్కడ రాయల్ కులంలో మొదటి జన్మ యొక్క సంబంధంలో సమీపంగా వస్తారు.
రెండు, ఎవరైతే ఆది నుండి ఇప్పటి వరకు అవ్యభిచారిగా మరియు నిర్విఘ్నంగా ఉన్నారో వారే ఫస్ట్లో, మొదట్లో వస్తారు. నిర్విఘ్నమంటే విఘ్నాలే రాకుండా ఉండడమని కాదు, కాని విఘ్న వినాశకులుగా అనగా విఘ్నాలపై సదా విజయులుగా ఉండాలి. ఈ రెండు విషయాలు ఒకవేళ ఆది నుండి అంతిమం వరకు సరిగ్గా ఉన్నట్లయితే మొదటి జన్మలో సహచరులుగా అవుతారు. స్లోగన్: సైలెన్స్ శక్తితో నెగటివ్ను పాజిటివ్లోకి పరివర్తన చేయండి. అవ్యక్త సూచనలు: ఏకాంత ప్రియులుగా అవ్వండి. ఏకతను మరియు ఏకాగ్రతను అలవర్చుకోండి. ఏకాంతవాసి అనగా సదా స్థూల ఏకాంతంతో పాటు ఒక్కరి అంతంలో ఉండటం. ఏకాగ్రత శక్తి ద్వారా ఏ ఆత్మ యొక్క సందేశాన్నైనా ఆ ఆత్మ వరకు చేర్చగలరు. ఏ ఆత్మనైనా ఆహ్వానించగలరు. ఏ ఆత్మ యొక్క శబ్దాన్నైనా క్యాచ్ చేయగలరు. ఏ ఆత్మకైనా దూరంగా కూర్చుని ఉన్న సహయోగాన్ని ఇవ్వగలరు. ఓం శాంతి.